మనం కొన్న వస్తువు ఏదన్నా ఇంటికి పోయినాక నచ్చలేదే అనుకోర్రి, ఏం చేస్తాం? తీసుకుపోయి వాపసిచ్చి మన పైసలు మనకి ఇయ్యమని అడుగుతాం. పైసలు ఇయ్యం అని అంటే దానికి బదులు ఇంకేదన్నా వేరే వస్తువు తెచ్చుకుంటాం. అట్లా ఎక్స్చేంజ్ చేసుకునే అవకాశం ఉంటే చేసుకుంటాం, లేకుంటే పోనీతి మెడకు పడ్డ పాము కరవక తప్పదన్నట్టు పొరపాటున కొన్న ఆ వస్తువు ఎంట పట్టుకొని వచ్చేస్తాం. అయితే కొన్న వస్తువు మళ్ళా వాపస్ తీసుకోమన్నందుకు మహారాష్ట్రలో చూడు రీ ఒక అన్న ఏం చేసిండో.
ఆవేశం ఆకాశమంతా, ఆలోచన ఆవగింజంతా అన్నట్టే ఉంటది కొందరు పని అయితే. పెళ్లి పిల్ల కొన్న లెహంగా నచ్చలేదని కొన్న షాపులకు వచ్చి వాపసు ఇయ్య చూస్తే అట్లా తీసుకోరమ్మా, కావాలంటే దాని బదులు వేరేది ఎక్స్చేంజ్ చేసుకోమన్నారట షాపోళ్ళు. ఏ మీ షాప్లో నాకేం నచ్చలేదు, నేను వేరే కాడ కొంటా అని వాళ్ళ ముఖం మీద చెప్పిందట ఆ పెళ్లి పిల్ల. లేలే అట్లా కుదరదని షాపోళ్ళు చెప్పిరట. కథం, పైసలు వాపసు ఇయ్యరా అని ఈ లెహంగా కొన్న పిల్లని చేసుకోబోతున్న పిల్లగాడు ఏం చేసిండో జూడిగా. ఖతం, లెహంగా గాగ్రాలను కస్స బిస్స ఓడిచి పర్ర పర్ర చింపి పడేసి మర్యాదగా పైసలు ఇవ్వకుంటే నిన్ను కూడా ఇట్లనే చాకుతో చింపేత్తా అని వార్నింగ్ ఇచ్చిండు. ఇట్లా 100 కాదు 1000 కాదు 32,000 రూపాయల డ్రెస్ అట పనికి రాకుండా చేసిండు. మహారాష్ట్ర తానే సిటీలో మొన్న జరిగింది ఇట్లా. ఇగేముంది, అయ్యగారి ఆవేశమంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. తుక్నపోలు పోలీసులకు చెప్తే నీకు కావలసింది మా దగ్గర ఉంది అనుకుంటూ వచ్చి పట్టుకపోయారట కళ్యాణ్ బజార్పేట పోలీసోళ్ళు. అద్దం మీద అలిగి ముక్కు కోసుకున్నట్టు అయింది కథ. 32,000 రూపాయల లాసైనే మీదికెళ్ళి చాకు పట్టుకొచ్చి బెదిరించినందుకు కేసు అయిందట. తన కోపమే తన శత్రువు అన్న పద్యం తెలియనట్టుంది తమ్మునికి. పిల్ల ముంగట హీరో అయిదామనుకుంటే పోలీసోళ్ళ ముంగట జీరో అయిపోయాయి.